ఆమనగల్ బంద్ వాయిదా పడింది. marwadi go back పేరుతో గత కొన్ని రోజులుగా ఆందోళనలు జరుగుతున్న సంగతి తెలిసిందే. కాగా ఈ ఆందోళనలో భాగంగా నిర్వహించ తలపెట్టిన ఆమనగల్ బంద్ వాయిదా పడినట్లు నిర్వాహకులు తెలిపారు. పోలీసుల సూచనతో వాయిదా వేశారా లేక మార్వాడి వ్యాపారులతో జరిగిన చర్చలు సఫలం అవ్వడంతో వాయిదా వేశారా అనే చర్చ నడుస్తుంది. ఈ ఆందోళనలో భాగంగా నిర్వహించ తలపెట్టిన ఆమనగల్ బంద్ వాయిదా పడినట్లు నిర్వాహకులు తెలిపారు. పోలీసుల సూచనతో వాయిదా వేశారా లేక మార్వాడి వ్యాపారులతో జరిగిన చర్చలు సఫలం అవ్వడంతో వాయిదా వేశారా అనే చర్చ నడుస్తుంది.